ఇంకో పక్క నేను ఒకటే మీకు అందరికీ చెప్తున్నా, డ్వాక్రా సంఘాలు నేనే తెచ్చాను, జ్ఞాపకం ఉందా తల్లి? దీపం నేనే పెట్టాను, జ్ఞాపకం ఉందా తల్లి? రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాను, పసుపు కుంకుమ ఇచ్చాను. ఈ రోజు నాలుగు కార్యక్రమాలు తీసుకొస్తున్నాను నేను మీకోసం. ఒకటి, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. దీనివల్ల మీ పిల్లలు బాగా చదువుకుంటారు. ఏ తల్లి కూడా ఇద్దరు పిల్లలుంటే ఒకరిని చదివించి ఒకరిని పశువులు కాడ కాపలా పెట్టరు. పెడతారా తల్లి మీరు? ఇద్దరిని బాగా చదివించాలని ఆలోచిస్తారా లేదా మీరు? అలాంటి దుర్మార్గం చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా, మీ పిల్లల్ని చదివించే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. రెండోది, ఆడబిడ్డ అనేది నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేలు మీ అకౌంట్లో వేస్తారు. అంతేకాదు, తొంభై వేల్ని తొమ్మిది లక్షలు చేసే మార్గం కూడా చూపిస్తా నేను. మీ ఆదాయాన్ని పెంచుతాను. మామూలుగా చేపనివ్వడమే కాదు, చేపను పట్టడం నేర్పించే మనస్తత్వం నాది. అదే చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నా. సిద్ధమా ఆడబిడ్డలు మీరు? వంటకు కష్టపడకుండా మీ అందరి కోసం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పించే బాధ్యత నాదని మరొక్కసారి తెలియజేస్తున్నా. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. బస్ ఎక్కి చెప్పండి, చంద్రన్నే మా డ్రైవర్, మేము ఎక్కడికి పోవాలో తీసుకుపోమని దబాయించెళ్ళమని మా ఆడబిడ్డలకు ఆదేశాలు ఇస్తున్నా. ఇది మీరు చేయండి. ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో భవిష్యత్ అంతా మా ఆడబిడ్డలది. అది చేసే బాధ్యత నాది. ఒక శక్తివంతమైన మహిళగా తయారు చేసి ప్రపంచానికి నిరూపించే కార్యక్రమానికి శ్రీకారం చుడతానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు మీరు ఒకసారి చూస్తే రాష్ట్రంలో పింఛన్లు.